కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో భాగంగానే తనుజను కన్ఫ్యూషన్ రూమ్కి రమ్మని బిగ్ బాస్ చెప్తాడు. అయితే తనుజ వెళ్ళగా తనుజ నీకు రెబల్ ఎవరు అనుకుంటున్నావు అని చెప్పేసి బిగ్ బాస్ అడగగా నేను దివ్య అనుకుంటున్నాను బిగ్ బాస్ అని చెప్తుంది. Yes you are right Tanuja అని చెప్పేసి బిగ్ బాస్ చెప్తాడు. అయితే thank you big boss అని చెప్పి నీకు నేను రెండు సీక్రెట్ టాస్కులు ఇస్తాను, అవి రెండు కూడా నువ్వు ఎవరికీ తెలియకుండా విజయవంతంగా పూర్తి చేసావంటే నీకు ఈ టాస్క్లో యూజ్ ఉంటుంది అని చెప్పి చెప్పగా ఓకే బిగ్ బాస్ అని తనుజ అంటుంది. ఇంకా టాస్క్ విషయానికి వస్తే ఒకటి వచ్చేసి హౌస్లో ఉన్నటువంటి మిల్క్ని అన్నింటినీ కూడా తాగేయాలి అని చెప్పి చెప్తాడు. రెండో టాస్క్ వచ్చేసి నీకు ఇచ్చినటువంటి బాత్రూమ్ కబోర్డ్లో ఒక ఎన్వలప్ ఉంటుంది, ఆ ఎన్వలప్లో కిల్ అనే స్టిక్కర్ ఉంటుంది. నువ్వు ఎవరైతే రెబల్ అనుకుంటున్నావో ఆ స్టిక్కర్ని ఆ రెబల్కు అంటించాలి అని చెప్పేసి అంటాడు. అంటే నువ్వు దివ్య అనుకుంటున్నావు కాబట్టి దివ్యకు ఆ స్టిక్కర్ అంటించి కిల్ అని కిల్ అంటే చంపేయాలి అని చెప్పేసి, అంటే ఈ టాస్క్ నుంచి తప్పించాలి అని చెప్పి బిగ్ బాస్ చెప్తాడు. దీంతో ఓకే బిగ్ బాస్ అని చెప్పి తనుజ ఒప్పుకుంటుంది. ఇక్కడ బయటికి వచ్చేసి ఫస్ట్ టాస్క్ని అయితే విజయవంతంగా పూర్తి చేసుకొని బాత్రూమ్ కబోర్డ్లో ఉన్నటువంటి ఎన్వలప్ తీసుకొని అందులోని స్టిక్కర్ను దివ్య వెనకాలే ఉంటూ దివ్యకు తెలియకుండా ఆ స్టిక్కర్ని అయితే అంటించేస్తుంది. ఈ విధంగా రెండు టాస్కులు పూర్తి చేసుకున్న తర్వాత బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు, దివ్య your kill, ఈ టాస్క్ నుంచి నువ్వు ఎలిమినేట్ అయినట్టే అని చెప్పేసి చెప్పగా అప్పుడు దివ్య చూసుకుంటుంది వెనకాల బ్యాక్ సైడ్ కిల్ అని ఎవరో స్టిక్కర్ అంటించారని. ఎవర్రా బాబు ఇంత పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి నన్ను ఈ టాస్క్ నుంచి తప్పించారని చెప్పి దివ్యానే ఆశ్చర్యపోతుంది. దీన్ని బట్టి చూస్తే తనుజ ఎంత జాగ్రత్తగా ఆ స్టిక్కర్ అంటించి రెండు టాస్క్లను పూర్తి చేసిందో మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ ముందుగానే అన్ని అంటే జాగ్రత్తలు తీసుకొని తనుజ అయితే దివ్యను.